ప్రభునందు ప్రియులకు యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ పరిశుద్ధాలయము చేత నీ మందిరములోని మేలు చేత మేము తృప్తి పొందెదము. కీర్తనల గ్రంథము 65వ కీర్తన 4వ చరణములో దైవజనుడు కీర్తనకారుడు ఈ మాటలు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమా, దేవుని యొక్క పరిశుద్ధాలయము ఆయనకు నివాసయోగ్యమై ఉంటున్నది. ఎందుకనగా నా మందిరము సమస్త జనులకు ప్రార్థనా మందిరమని ప్రభు సెలవిస్తున్నాడు. లోకంలో ఎక్కడ కూడా మేలు అనేటువంటిది మనకు దొరకట్లేదు. ఎందుకనగా దేవుని వాక్యం సెలవిస్తుంది, రోమాపత్రిక 3వ అధ్యాయంలో మేలు చేయవాడు లేడు, ఒకడును లేడు అని ప్రభు సెలవిస్తున్నాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, కీడు చేయుట మానుడి, మేలు చేయ నేర్చుకొనుడి అని ప్రభు సెలవిస్తున్నాడు. ఈ లోకంలో మేలు ఎక్కడ దొరుకుతుందనగా దేవుని యొక్క మందిరములోనే మనకు మేలు దొరుకుతున్నది. ఎందుకనగా దేవుని వాక్యంలో కీర్తనాకారుడు దావీదు మాట్లాడుతూ చెప్తుంటున్నాడు. 23వ కీర్తన 6వ వచనంలో అంటున్నాడు, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరంలో నేను నివాసము చేసేదనని కీర్తనకారుడు దావీదు మాట్లాడుతూ చెప్తున్నాడు. అవును ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుని యొక్క కృప క్షేమము మన వెంట వచ్చినప్పుడు ఎంతో సంతోషము ఆనందము ఉంటుంది. మరి ఆ కృపా సంతోషము దేవుని సన్నిధిలోనే దొరుకుతుందని దేవుని వాక్యం మనకు ఖచ్చితంగా సెలవిస్తుంది. 36వ కీర్తన 8వ వచనంలో దైవజనుడు మరి దావీదు ఇలాగున సెలవిస్తున్నాడు, నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు తృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహంలోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. దేవుని మందిరము దేవుని యొక్క సన్నిధిని మనకు చూపిస్తూ ఉంటున్నది. ప్రభు సెలవిచ్చినారు, మరి ఈ మందిరమును పడగొట్టుడి, 3 దినములలో నేను దాన్ని తిరిగి కట్టుదునని ప్రభు చెప్పినాడు. తన దేహం అనే దేవాలయం గురించి ప్రభు చెప్తూ వచ్చినాడు. కానీ అక్కడున్నటువంటి శాస్త్రులు పరిశీలనటువంటి వారు భౌతిక మందిరం గురించి వారు ఆలోచన చేస్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనము కూడా ఆయన యొక్క ఇంటిలో మరి సజీవమైన రాళ్ళ వలె కట్టబడుచున్నామని మొదటి పేతురు 2వ అధ్యాయంలో సెలవిస్తూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దైవజనమ, దేవుడు నేను నన్ను కూడా మరి ఆత్మ సంబంధమైన మందిరముగా కడుతూ ఉంటున్నాడు. మనము ఆయనలో కట్టబడే వారంగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. ఆ రీతిగా నీవు నేను సజీవమైన మందిరాలుగా ప్రభు కొరకు కట్టబడి అనేకులను దేవునింటికి నడిపించదుముగాక.